అదే అప్పుడు సామరస్యంగా జరిగింది ఎప్పుడైతే.
ఇంతకుముందు కృష్ణా జిల్లా ఎస్పీ గారు మీడియాతో మాట్లాడిన విషయాలు నేను చూశాను. వారి మీడియాతో మాట్లాడినటువంటి ప్రతి మాట ఆశాంతం చూసిన తర్వాత నాకు అనిపించింది, వారి కింద అధికారులు చెప్పిందే ఆయన దాని మీద నమ్మే ఆయన మాట్లాడుతున్నారు తప్పితే అసలు వాస్తవాలేంటి అనే దానికంటే కూడా నాతో పనిచేసేవాళ్ళు నా కింద అంటే నేను చెప్పినటువంటి విషయాల్ని లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో కానీ లేకపోతే జిల్లా అడ్మినిస్ట్రేషన్లో కానీ నా కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళని గుచ్చి గుచ్చి దాంట్లో లోతుగా మరి వెళ్తాం బాగోదనుకున్నారో వాళ్ళు చెప్పింది నమ్మారా, నమ్మే మాట్లాడారని నాకు అనిపించింది. వారు దాంట్లో ఏం చెప్పారంటే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేకల సుబ్బన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడిని మీరు అరెస్ట్ చేయటానికి వీల్లేదు, విడిచిపెట్టండి అని చెప్పని నేను దబాయించాను, పోలీసుల్ని థ్రెటన్ చేశానని మాట్లాడారు. వాస్తవంగా జరిగింది కూడా ఒకసారి మీరు పూర్వాపరాలు మీ సీసీ ఫుటేజీలు తెచ్చుకోండి. రెండు పోలీస్ స్టేషన్లో, మీ డిఎస్పీ ఆఫీస్ కింద ఉన్నట్టు పోలీస్ స్టేషన్లో కానీ లేదా Chilakalapudi police station, Machilipatnam police స్టేషన్లో, చిలకలపూడి పోలీస్ స్టేషనా మచిలీపట్నం పోలీస్ స్టేషన్ రెండిట్లో కూడా సీసీ ఫుటేజీలు చూసుకోండి ఒకసారి. ఈరోజు ఉదయం సుబ్బన్న గారు స్టేషన్కి వెళ్ళాడు. స్టేషన్కి వెళ్తే దేనికోసం వెళ్ళారు? మళ్ళీ ఇచ్చిన నోటీస్ మీదే మాట్లాడటానికి వెళ్ళారు. వెళ్తే సిఐ గారు అక్కడ ఉన్నారు, సిఐ గారు వాళ్ళందరూ ఎస్ఐ గారు అక్కడ ఉన్నారని చెప్పారు. ఎక్కడున్నారంటే చిలకలపూడిలో డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గర ఉన్నారన్నారు. సుబ్బన్న అక్కడికి వెళ్ళాడు. వెళ్తే వెళ్ళినోడిని కూర్చోబెట్టి మాట్లాడారు. పని ఉంది కాసేపు కూర్చోమని చెప్పారు. సుమారుగా ఇప్పుడు ఉదయం 9:30కు 10ంటికి వెళ్ళినట్టుగా సుబ్బన్న గారి భార్య నాతో చెప్పింది. అయిపోయిన తర్వాత 1:30కి నాకు మేకల సుబ్బన్న గారి భార్య నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి సుమారుగా ఆ ప్రాంతం 1 గంట 1:30 ప్రాంతంలో మేకల సుబ్బన్న గారి భార్య, మావయ్య గారు మీ అబ్బాయి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కనపడి వస్తా అని చెప్పి వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు. ఫోన్ చేస్తుంటే నాతో ఏదో మాట్లాడాలంటున్నారులే, వస్తాలే ఉండు వస్తాలే ఉండు అంటున్నాడు. అలా అరగంట పావు గంట పావు గంట చెప్తూ వస్తున్నాడు. ఇప్పుడు 1:30 అయింది. ఇంట్లోనేమో మా మేనగోళ్ళ పెళ్ళి ఉంది, రేపు రాత్రికే మొత్తం పెళ్ళంతా మేమే చేయాలి, మా ఆడపడుచు భర్త గారు లేడు కదా, మాకేం అర్థం కావట్లేదు, కంగారుగా ఉందండి అని చెప్పి ఆవిడ ఫోన్ చేసి ఆందోళనగా నాకు ఫోన్ చేస్తే నేను చిలకలపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది. సహజంగా ఒక రాజకీయ నాయకుడిగా లేదా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా 25 ఏళ్ళ నుంచి ఇక్కడ రాజకీయాలు నడుపుతున్నాడుగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానంటే ఆ చుట్టుపక్కల నన్ను చూసినాడో రోడ్డు మీద చూసినాడో వస్తారు సహజం. వచ్చినప్పుడు వెళ్ళాం పోలీస్ స్టేషన్కి, దొమ్మికి వెళ్తారా పోలీస్ స్టేషన్కి, ఎందుకు వెళ్తారు? వెళ్ళాం, ఏంటి సుబ్బన్న అని అడిగాం. అడిగితే తెలియదు బాబాయ్, నేను వచ్చాను కూర్చోమంటున్నారు, కూర్చున్నాను పొద్దున్న నుంచి ఇప్పుడు 1:30 అయిపోయింది, పెళ్ళండి రేపు రాత్రికి పెళ్ళండి అని చెప్పి చెప్పాను, అయినా సరే కూర్చో కూర్చో అంటున్నారు. అంటే సరే ఏం చెప్పారని చెప్పాను, తెలియదండి అన్నారు. నేను సిఐ గారి దగ్గరికి, చిలకలపూడి సిఐ గారి రూమ్లోనే కూర్చున్నాం. ఏంటి సిఐ గారు ప్రాబ్లం? ఆయన నాతో మాట్లాడలే, ఎందుకు నేను సుబ్బంతో మా ఆయన ఏదో సుబ్బన్న గారితో ఆయన ఏదో ఫోన్ చూసుకుంటున్నాడు. సరే అన్నాక సిఐ గారు ఏంటి ఎందుకు తీసుకొచ్చారు? పని ఉండి తీసుకొచ్చానులే అన్నాడు. పని ఎందుకుండండి, మీరు ఏమన్నా ఇతన్ని అరెస్ట్ చేయడానికి తీసుకొచ్చారా? తీసుకొస్తే ఏ ఎఫ్ఐఆర్ మీద తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు? మేము చెప్పాల్సిన అవసరం లేదండి, మేము ఎవరైనా తీసుకురావచ్చు అన్నాడు. అట్ట తీసుకొస్తారండి, నోటీస్ ఇచ్చి తీసుకురావాలి, లేదా అరెస్ట్ చేస్తే పోనీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పండి అండి. నా స్టేషన్లో కాదులేండి, మచిలీపట్నం స్టేషన్లో అని. మరి మీ దగ్గర కూర్చోబెట్టుకున్నారుగా అంటే ఆ స్టేషన్ ఈ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ కూడా నేనే సీఐని అన్నాడు. సరే ఎవరికి చెప్తారు, దాని జ్యూరిస్డిక్షన్ దాని సూపర్వైజరీ ఆఫీసరు ఆర్పేటలో ఉన్న సిఐ గారు, మీరెందుకు అవుతారు, మీరు కాదు కదా అని చెప్పాను. అంటే ఆయన అంటే మేము కాకపోతే నేను తేకూడదా అన్నాడు. ఎలా తెస్తారు, ఎందుకు తీసుకొస్తారండి, ఆ కన్సర్న్ సిఐ ఉండాలి, మీరెట్లా విత్హెల్డ్ చేస్తారు, తీసుకుంటే వచ్చిన మీరెట్లా విత్హెల్డ్ చేస్తారు, అతను ఎస్ఐ గారి కోసం వచ్చాడు, మీరు ఎట్లా విత్హెల్డ్ చేస్తారండి అని. ఏ మేము ఎవరినైనా విత్హెల్డ్ చేయొచ్చు, మా ఇష్టం, మేము మాట్లాడతాం అన్నాడు. మీకు ఆ చట్టం ఏమంటే చట్టాలు ఉంటాయి, మానవ హక్కులు ఉంటాయి, రూల్స్ ఉంటాయి, ఏదైనా దాని ప్రకారమే మనం వెళ్ళాలి తప్పితే మనం ఎట్టా విడిగా మన ఇష్టం వచ్చినట్టు మనం చేయటానికి ఉండదు కదా అని. మీరు కాసేపు ఆగండి, ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపిస్తాం ఇతన్ని, మేము వెళ్ళమంటే మేమే వెళ్తామండి అన్న. అక్కర్లేదు, మేము ఎస్ఐని పిలిచి అప్పచెప్తామన్నారు. ఫోన్ చేశారు. మరి ఎస్ఐ గారు ఎక్కడికో కాసేపటికి ముందు స్టేషన్లో లేరు అని సుబ్బన్న చెప్పాడు. పొద్దున్న లేరు బాబు, వెళ్తే ఇక్కడ ఉన్నారన్నారు అన్నారు. అక్కడి నుంచి బయటికి వెళ్ళారన్నారు. సరే వచ్చారు ఎస్ఐ గారు. వచ్చాక సుబ్బన్న నువ్వు నోటీస్ ఇచ్చే 41 నోటీస్ ఇచ్చిన తర్వాత నీకు దగ్గరికి వచ్చాడా అన్నారు. వచ్చాడు సార్ అని చెప్పాడు ఆయన. అట్టా కదయ్యా, వచ్చి నీకేమైనా సమాధానం చెప్పాడా అంటే, వచ్చాడు సార్, దీని మీద వచ్చాడు నా దగ్గరికి, సమాధానం చెప్పి వచ్చాడు. ఎన్నిసార్లు వచ్చాడు అడగండి. ఆయన మాట్లాడట్లే. ఎప్పుడైతే ఈయన దబాయించి మాట్లాడి సరిగ్గా మాట్లాడాను, గట్టిగా మాట్లాడగానే ఆయన సైలెంట్ అయిపోయాడు. సైలెంట్ అయిపోయాక అక్కడి నుంచి నీ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టుకో సుబ్బన్ని, అరెస్ట్ చేసి పంపించు అన్నాడు. సుబ్బన్న, నేను, మచిలీపట్నం ఎస్ఐ గారు ముగ్గురు నడుచుకుంటా స్టేషన్కి వచ్చాం. స్టేషన్కి వచ్చి ఏమన్నా సుబ్బన్ని వెనకాల కూర్చోమంటారా అని అడిగా. వెనకాల ఎందుకంటే లోపలికి పదండి అన్నారు. లోపలికి వెళ్ళి కూర్చున్నాం. ఎస్ఐ గారు ఎస్ఐ సీట్లో కూర్చున్నాడు, ఎస్హెచ్ఓ సీట్లో కూర్చున్నారు. మాట్లాడుతున్నాం, కాస్త తొందరగా పెళ్ళి ఉందండి, మీరు ఏదంటే తొందరగా రిమాండ్కి పెట్టేసేయండి, పెడితే ఏదో తిప్పలు ఏదో కోర్టులోనే పడతాం, తొందరగా పెట్టేసేయండి, కాస్త మీరేమైనా చేయగలిగితే కాస్త తొందరగా వేయండి అని పెట్టేస్తానండి అని చెప్పి మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే సిఐ గారు వెనకాలే విలేకరులు కూడా వచ్చారు. సిఐ గారు వచ్చి ఎస్ఐని లేకమన్నాడు. ఎస్ఐ గారు కూర్చుని సిఐ గారు కూర్చున్నాడు. కూర్చొని మామూలు కూర్చున్నాం. కూర్చొని మామూలుగానే కూల్గానే జరుగుతుంది, మాట్లాడుతున్నాం. లోప ఏంటంటే తొందరగా పెట్టేయండి సిఐ గారు, రిమాండ్కి పెట్టేస్తే కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటాం అని చెప్పి మాట్లాడే చెప్తే, సుబ్బన్న నువ్వు వదిలిపెట్టు, ఎలా అరెస్ట్ చేస్తావు, మీ ఇష్టం, మీరు మాతో పాటు అక్కడ ఏఆర్ఎస్ఐ గారు ఉన్నాడు, ఏఆర్ కానిస్టేబుల్స్ ఉన్నారు, స్పెషల్ పార్టీ వాళ్ళు, ఇంకా పోలీసులు చాలామంది ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, స్టేషన్లో అడగండి. నేను సుబ్బన్న వదిలిపెట్టే నువ్వు ఎందుకు తెస్తారు మీరని నేను మాట్లాడానా? పొరపాటుని మాట్లాడలా. మీరు అరెస్ట్ చేస్తే ఏ కేసు కింద అరెస్ట్ చేస్తున్నారో నాకు నోటీస్ ఇవ్వండి, మీకు ఎట్లా ఇస్తాను? మా అబ్బాయి అంటే నువ్వు చుట్టమని మాకేంటి లెక్క అన్నాడు. నేను చుట్టం కాదని మీ దగ్గరే ఉందండి, అతన్ని అడగండి అంటే మా బాబాయ్ అండి అన్నాడు. మా అన్న కొడుకు అండి, వాళ్ళ నాన్న నేను కజిన్స్, మా అన్న కొడుకు, నేను బంధువును కదా, నాకు ఇవ్వండి పని, ఎందుకు అరెస్ట్ చేస్తాను నాకు ఇవ్వండి అని చెప్పంటే, సర్లేండి మేము వాళ్ళ భార్యకి ఇస్తాం. భార్య ఏంటంటే ఇక్కడ బంధువుని ఇక్కడే ఉన్నా కదా, వాళ్ళ బంధువుని అతను చెప్తున్నాడు కదా బాబాయ్ అని, ఇంకెవడు కావాలి నాకు ఇవ్వండి, వాళ్ళ బాబాయ్కి ఇచ్చామని రాసుకోండి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఇచ్చేసి అరెస్ట్ చేసేయండి రిమాండ్ పంపించుకోండి. సిఐ గారు నడుచుకుంటూ వెళ్ళారని మేయర్ గారు భర్త అన్నాడు చిటికెన నాగేశ్వరరావు. రిమాండ్ కొడతలేదండి అని చెప్పాడు.
దానికి నవ్వారంటే ఎవరు నవ్వారు? మీ అంపటి వచ్చిన మీతో పాటు వచ్చినటువంటి విలేకరులు నవ్వారు. తీసుకోండి ఆ సీసీటీవీ, ఎవరెవరు నవ్వారు, ఏ విలేకరు నవ్వాడో మీ సీసీ ఫుటేజ్లు తీసుకోండి. మేము నవ్వారు, మా మేయర్ గారు భర్త నవ్వాడా? ఎవరు నవ్వాడు? అక్కడ ఉన్నదంతా విలేకరులు, మ్యాక్సిమం ఉన్నది విలేకరులే అక్కడ ఆ రూమ్లో. మిగతా వాళ్ళు ఎవరున్నారంటే మిగతా వాళ్ళు కార్పొరేటర్లు, బాధ్యత కలిగిన వాళ్ళే ఉన్నారు, అంటే సంఘంలో బాధ్యత కలిగిన వాళ్ళే ఉన్నారు. ఏం చెప్పాము మేము? తొందరగా రిమాండ్ పెట్టండి, రేపు పెళ్ళి ఉందండి, కోర్టుకు పెట్టమని అడిగాము. ఇది తప్పు నేరం ఎట్లా అవుతుంది నాకు అర్థం కాలేదు. దానికి వెనకాల ఉన్నటువంటి ఏ విలేకరులు తీశాడో తీసుకోండి, మీరు ఆ అప్లోడ్ చేసినటువంటి విలేకరులను అడగండి. మేమేం తీయలేదు, మేము తీసుకోలేదు. తీసిన విలేకరులని పోస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళే. మేము రౌడీజం చేయలేదు, నేను వదిలేయండి అని అడగలేదు, నేను తీసుకుపోతానని నేను అడగలేదు. పొరపాటు అది. మీ వాళ్ళ చాడీలు మీరు అనబాకండి. మీరు కేసు కడతాన్నారు, దానికి నేనేం కేసుకు ఫేస్ చేయటానికి సిద్ధమే, కానీ నేనేమి ఇదంట్లా. కాకపోతే మీలాంటి ఒక జిల్లా అధికారి, ఒక మంచి ఫ్రెష్గా వచ్చిన అధికారి, ఇలా మాటలేని మేమేదో పోలీసుల్ని బెదిరిస్తున్నాము. ఎవరు బెదిరిస్తారు? బెదిరితే బెదురుతారా పోలీసులు? బెదిరిస్తే ఎవరు బెదురుతారండి? ఎందుకు బెదురుతారు? ఏముందని నేను బెదిరించాలంటే ఏం బెదిరిస్తాం? ఆయనే అన్నాడు రెచ్చగొడతా, నా చేయి చూపించబాకని. ఏం చేయి ఏం చూపించాను? ఏమంటే మీరు ఇట్లా చెప్పానా, ఏమంటే మీరు తమాషాలు గిమాషాలు అనబాకండి, అతను మేయర్ గారిని అంటారా మీరు అన్న. ఏంటి అదేంటి అని అనేయచ్చు. మేము 10 మంది ఉండగా, విలేకరులు ఉండగా మేయర్ గారి భర్తను తమాషాలు చేయబాక అనొచ్చు. ఎట్లా ఇది ధర్మమా చెప్పండి మీరు? నేను మీ ఇష్టం అంటే మా సిఐ మీద గట్టిగా మాట్లాడతావా, అది కేసే అంటే కేసు కట్టేసేయండి. మీ సిఐ గారి మీద తిరగబడి మమ్మల్ని తిట్టినా సరే మేము తిరగబడకూడదు అనేదే చట్టం అయితే కేసు పెట్టండి, ఇబ్బంది ఏముంది? గతంలో కూడా 2014-19లో కూడా నా మీద అనేక అక్రమ కేసుల్లో నేను 5 రోజులు జైల్లో ఉండొచ్చా. జైల్లో ఉంటాక నా ఏదో అది నామోషిలాగా కేసులు మీ ఆఫీసర్లు అయిపోయి మీరు మొగ్గు చూపుతా అని చెప్తున్నారు, మొగ్గు చూపించండి, నేనేమో అసలు కాదు, దాని గురించి భయం లేదు లేదా బాధ లేదు. కాకపోతే ఒక ఫ్రెష్గా వచ్చిన అధికారి, ఒక యువకుడు, కొత్తగా వచ్చిన ఒక ఐపీఎస్ ఆఫీసరు కింద వాళ్ళ మాటలిని నేనేదో స్టేషన్కి దౌర్జన్యానికి వచ్చాను, కేసు ముద్దాయిని వదిలేయమన్నాను. నేను పొరపాటున చట్టం నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు, ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదో నాకు ఆ విచక్షణ ఉంది. కానీ నేను అనలేదు. మీ సిఐ మీద అంటే మమ్మల్ని అవమానిస్తే, మా మేయర్ గారి భర్తను అవమానిస్తే కూడా మేము తిరగబడకూడదు, గట్టిగా మాట్లాడకూడదు అనేది నేరం అయితే ఎస్, ఫేస్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. అది నేరం అయితే. అయితే నేను మీకు క్లారిటీ ఇచ్చేది ఏంటంటే, మీ వాళ్ళ చెప్పుడు మాటలు వినొద్దండి, వాస్తవాలు తెలుసుకోండి, ఏం జరిగిందో తెలుసుకోండి. ముందు సిఐ నబీ గారి దగ్గర సుబ్బన్న ఉంటే అక్కడికే వెళ్ళాను. ఏమంటే పొద్దునుంచి ఇక్కడ కూర్చోబెడుతున్నారంట, వాళ్ళ భార్య పెళ్ళి అని ఫోన్ చేస్తుంది, మామయ్య గారు మా ఆయన పెళ్ళి ఉంది, మేనగోళ్ళ పెళ్ళి ఉంది, మా ఆడపడుచు భర్త లేడు, ఆవిడ ఒంటరి మహిళ, మేము తప్పితే ఎవరు ఉంటారు, మా బావగారికి ఆరోగ్యం బాగోదు, మీ అబ్బాయి లేకపోతే మాకు ఇక్కడ పెళ్ళి ఎక్కడ జరుగుద్ది అని చెప్పి ఆవిడ ఆందోళనగా ఏడుస్తుంది. ఫోన్ చేసి వెళ్ళాను 1:30కి, ఆయన 10ంటికి ఇప్పుడు వెళ్ళాడు స్టేషన్కి. నేను వెళ్ళుంటే కావు, మీరు ఏదైనా ఉంటే రిమాండ్ పెట్టేయండి, చట్టపరమైన చర్యలు తీసుకోండి, ఊరికే కూర్చోబెట్టబాకండి, నాంచబాకండి అని చెప్పాను. ఇప్పటికే అదే చెప్తున్నాను. సరే పెట్టారు, రిమాండ్కి పెట్టారు. కోర్టు వాళ్ళ జడ్జి గారు అట్లా చెప్తే అటు జరుగుద్ది, దానికి ఇబ్బంది ఏం లేదు. అయితే నా మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను, మీరు తీసుకోండి. మీరు కేసు కడతా అంటే నేనెవరిని వద్దంటాకి, నేను వద్దంటే ఆగేది కాదు కదా. మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత పోలీసు నిర్ణయం తీసుకున్నాక ఆగుతుందా? ఆగదు కదా. కాకపోతే అవాస్తవం, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సుబ్బన్న వదిలేయి నేను తీసుకెళ్తాను అని అంటాం అవాస్తవం. నేను తొందరగా రిమాండ్ పెట్టమనే చెప్పటాకే వెళ్ళాను, ఎందుకంటే రేపు పెళ్ళి ఉంది కాబట్టి. పెళ్ళి లేకపోతే అసలు నేను వెళ్ళి రిమాండ్కి పెట్టమని అడగాల్సిన పని కూడా లేదు. ఎప్పుడు పెడితే అప్పుడు పెడతారు, వెళ్ళి తెచ్చుకుంటాం. మిగతా మా వాళ్ళు ప్లేడర్లు, మా లీగల్ టీము వాళ్ళే వెళ్తారు. అయితే సుబ్బన్న భార్య నాకు కోళ్ళ అవుద్ది, మా అబ్బాయి కాబట్టి కోళ్ళు ఏడుస్తా ఫోన్ చేసిందని నేను స్టేషన్కి వెళ్ళాను కంగారుగా. ఏంటి ఎందుకంటే అప్పుడు కేసు నోటీస్ ఇచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి, అందరం నోటీస్ ఇచ్చాం. నాకు నోటీస్ ఇమ్మని కూడా నేను మా ప్లేటర్లతో కవర్ చేశాను స్టేషన్కి. ఎప్పుడు వస్తారో చెప్పండి, నేను కూర్చుని ఉంటాను, నోటీస్ సంతకం పెడతానని చెప్పాను. మేము కూడా చెప్పాం మా లీగల్ టీంతో కవర్ చేసి, ఎందుకు ఎంతమంది ఆ పేరు లిస్ట్ ఏదో ఇస్తే మేమే అందరం స్టేషన్కి వచ్చి తీసుకుంటాం నోటీస్ అని కూడా చెప్పాను. లేదా ఎందుకు చెప్తాం, మేము మా ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గర 40 మందిని పిలిపించి నోటీస్ మీద సంతకాలు పెట్టించాం. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాకి సిద్ధమని చెప్పాం ఆయనకి పోలీస్ స్టేషన్లో, ఎస్ఐ గారికి కానీ కన్సర్న్ కానిస్టేబుల్స్ కానీ అందరికి కానీ. దీంట్లో నేరం చేసేసింది ఏముంది, ఏముంటుంది దీంట్లో? ప్రజాస్వామ్యంలో ఇందాక కూడా చెప్పాను, 365 రోజులు సెక్షన్ 30 ఉంటే ఇక ప్రజా ఉద్యమాలు చేయటానికి, ప్రజల వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మన నిరసన తెలియజేయటానికి కూడా ఇక హక్కులు ఉండవు అనేది ప్రభుత్వం మీ మీద ఒత్తిడి చేసి కాలరా ఇస్తే ఎట్లా ఉంటుంది? చేయాల్సిందే కదా.
అది చట్టాన్ని మీరి మేము ఎక్కడన్నా వెళ్ళి దాడి చేస్తాను, మెడికల్ కాలేజీ మీదకి వెళ్ళి ధ్వంసం చేస్తాను, అది నేరం. కానీ మా నిరసన గేటు ముందు తెలియజేయటానికి కూడా మేము వెళ్ళకూడదు అనేది ఎట్లా? అది ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒక ప్రజా పార్టీగా, అంటే ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా జీవితంలో ఉంటూ ప్రజల తరపున నిరసన తెలియకుండా ఎట్లా ఉంటాం? ఉంటుంది కదా. సరే, అణచివేత కోసం పైనుంచి ఉత్తర్వులు వచ్చినాయి, కేసు కడతారు, దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధమే అనుకున్నాను తప్పితే కేసు మా మీద ఎలా కడతారు? ఇప్పుడు ఆ ఘనమైన సీఏ గారు ఉన్నారు, ఎందుకు ఇప్పుడు రివోల్ట్ ఎందుకు అవుతాం? ఎందుకు రివోల్ట్ అవుతాం అండి? నేను అంటే కులం అంటే అంటారు, కొల్లు రవీంద్ర గారు కుట్ర చేసి ఒక మనిషిని చంపిస్తే దాంట్లో పోలీసులే ఆయన ముద్దాయిగా చేరిస్తే బీసీని అరెస్ట్ చేశారా అంటారు. మరి ఒక రజకుడు కులం ఏంటి అంటున్నారు, బీసీ అతన్ని కొలిసి కొడితే ఇంటికి వచ్చి పోలీసుల సమక్షంలో విచ్చలవిడిగా మూకుమ్మడిగా దాడి చేసి కొడితే ఇల్లంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ముద్దాయిల్ని పిలవలేదు, స్టేషన్కి పిలవలేదు, వాళ్ళు బజార్లో శుభ్రంగా తిరుగుతున్నారు. ఆ కొట్టిన మా రెండో రోజుకో మూడో రోజుకో ఎప్పుడో పెద్ద పోలీస్ పర్మిషన్ పెట్టి లైవ్ సిటీ కేబుల్ పెట్టి విచ్చలవిడిగా బజార్లో ఫంక్షన్లు చేస్తారు. ట్రాఫిక్ జామ్ చేసి రామానాయుడుపేట సెంటర్ బ్లాక్ చేశారు, నవకళ సెంటర్లో బ్లాక్ చేశారు, రేవతి థియేటర్ దగ్గర రోడ్డు బ్లాక్ చేసి డ్యాన్సులు గీన్సులు చేస్తుంటారు. మరి ముద్దాయిలుగా ఉన్నవాళ్ళు, ఇళ్ల మీద పడి దాడి చేసిన వాళ్ళు, మరి వాళ్ళని వదిలేసేసి అసలు నేరం చేయకుండానే తీసుకొచ్చి కూర్చోబెడతామంటే సార్ మీరు కూడా మేము విచారణ చేయండి. నేను ఏకపక్షంగా మీరు నేనేదో అంటే ఇప్పుడు సాధారణంగా ఏముంది, ఒక ఐపీఎస్ ఆఫీసరు నా మీద అసత్యాలు మాట్లాడినప్పుడు సమాజం కూడా నిజం అనుకుంటుంది. నేను పొరపాటును కూడా సుబ్బన్నని విడిచిపెట్టమని ఎట్టా తెస్తామని నేను అడగలేదు. రిమాండ్కి పెట్టమనే నేను అడిగాను, అది కూడా స్మూత్గానే అడిగాను. వాళ్ళు పెడుతున్నామన్నారు, తొందరగా పెట్టండి రేపు పెళ్ళి అని చెప్పాం, అడగలేదు. రిమాండ్కి పెట్టమనే నేను అడిగాను, అది కూడా స్మూత్గానే అడిగాను. వాళ్ళు పెడుతున్నామన్నారు, తొందరగా పెట్టండి రేపు పెళ్ళి అని చెప్పాం. ఎప్పుడైతే చిటికెన్ మేయర్ గారి భర్తని చిటికెన్ నాగేశ్వరరావు అనే ఆయన్ని తమాషాలు చేయబాకని విలేకరుల సమక్షంలో మా అందరి సమక్షంలో ఇతను తోలనాడాడు కాబట్టి నేను తిరగబడ్డాం. తిరగబడటం అంటే నేను దాడి చేయాలి, కుర్చీలో కూర్చునే ఉన్నా, రెచ్చగొడతాక లేచి నుంచుని నన్ను రెచ్చగొట్టినాడు. అయినా నేనేం కుర్చీలో కూర్చునే మాట్లాడా, ఇది నేను నువ్వు అంటావా ఎట్లా అంటావనే మాట్లాడాను. నన్నేం ఉరేయలేవన్నాడు. నువ్వు సుబ్బన్న ఉరేస్తావని, నువ్వు సుబ్బన్న ఉరేయలేవని చెప్పాను. అతను హై పిచ్లో మాట్లాడాడు, నేను హై పిచ్లోనే మాట్లాడాను.
మేము ప్రజా జీవితంలో 25 ఏళ్ల నుంచి ఉన్నాం ఎస్పీ గారు. కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు. వాళ్ళు అన్నిసార్లు కంప్లైంట్లకు వెళ్ళాం, గ్రీవెన్స్లకు వెళ్ళాం. ఎప్పుడన్నా మీకు కనబడితే అడగండి, పేర్ని నాని పోలీసుల మీద దాడులు చేసాడా, స్టేషన్కి వచ్చి ముద్దాయిలను వదలమంటాడా అడగండి. వాళ్ళ మంది ఆఫీసర్లు ఉన్నారు, ఇక్కడ డిఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మేము అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు, రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు. చట్టం తెలిసిన వాడిని, విచక్షణ తెలిసిన వాడిని నేను కేసు నా మీద ఇప్పుడు బోల్డన్ని కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి. నేనేం నేరం చేయలే, నాకేం తప్పుడు వ్యాపారాలు లేవు, నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు, నేనేం కూనీలు చేయను, మర్డర్లు చేయను, రౌడీజం చేయను. అవమానిస్తే తిరగబడతాను. మీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కావాలని రిజర్వ్ ఎస్ఐ గారి చేతిలో ఫోన్ పెట్టాడు. వస్తా ఆయన మీడియాని తెచ్చుకున్నాడు, మాట్లాడాడు, రెచ్చగొట్టేట్టు మాట్లాడాడు. ఆయన లేడు. మేము వెళ్ళిన, నేను ఎస్ఐ ప్రభాకర్ గారు, సుబ్బన్న ముగ్గురు వెళ్ళాం స్టేషన్లోకి. ఈ స్టేషన్ చిల్లబుడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటానే వెళ్ళాం, మాట్లాడుకుంటా. అంటే మీరు చర్యలు తీసుకోండి తప్ప మీ వాళ్ళు చాడీలేని చర్యలు తీసుకోండి, వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మండి, తప్పేం లేదు. కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. నేనైతే సుబ్బన్ని మరొకసారి చెప్తాను, సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు, నేను తీసుకెళ్తానని అడగలేదు. ఇది అసత్యం. తొందరగా రిమాండ్కి పెట్టండి, రేపు పెళ్ళి ఉంది, పీటల మీద ఇట్లనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను, చెప్పాను. చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాం రిమాండ్కి అన్నారు. అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారి భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు, కావాలని మాట్లాడినట్టున్నాడు. మీరు యాక్షన్ అంటే యాక్షన్ తీసుకోండి, వాస్తవాలను మాత్రం చూసుకోండి. నా మీద చర్యలు తీసుకుంటా అని చెప్పారని చెప్తాను, నేను కూడా అన్నాను. కేసు కడితే ఏం చేస్తాం, అరెస్ట్ అవుతాం, లోపలికి వెళ్తాం, వీళ్ళు తీసుకొస్తాం. దాని గురించి న్యాయరక్షణకి వెళ్తాం కదా. అయితే మరొకసారి చెప్తున్నా, ఒక మంచి ఆఫీసర్గా, కొత్త కుర్ర అంటే యంగ్ ఐపీఎస్ ఆఫీసర్గా కింద వాళ్ళ అసత్యాలను మీరు నమ్మి మాట్లాడినట్టు నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. రిమాండ్ పంపించుకోండి అని చెప్పి మాట్లాడాను. మాట్లాడితే సరే తొందరగా నువ్వు వెళ్ళి రిమాండ్ కొట్టేసేసి, ఈయనకైతే ఈయనకి, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యకి అయితే భార్యకి ఏదో ఒకటి ఇచ్చేద్దాం, తొందరగా నువ్వు రిమాండ్ కొట్టని ఎస్ఐ గారిని పంపించేశాడు. పంపించి ఇది మాట్లాడుతున్నాం. మాట్లాడుతుంటే మచిలీపట్నం మేయర్ గారి భర్త లోపలికి వస్తా, ఎస్హెచ్ఓ రూమ్లోకి వస్తుంటే ఈయన చెప్తున్నాడు, సార్ ఎస్ఐ గారు అంటే ఈ నాతో చెప్తున్నాడు కదా, తొందర రిమైండ్ పెట్టేస్తాం, కొట్టేస్తున్నాడు మా ఎస్ఐ గారు అని. ఆయన ఎక్కడ కొడతాడు సార్, ఇప్పుడు ఇవాళ రేపు ఎవరో ఒకరు టైపిస్టులు కావాలి కదా, ఎస్ఐ గారు సొంతంగా ఎక్కడ కొడతాడు, టైపిస్ట్ కావాలి కదా అని చెప్పాను. అనే లోపల ఆయన మా మేయర్ గారు భర్త వచ్చి, ఎస్ఐ గారు ఎక్కడున్నారండి, ఎస్ఐ గారు స్టేషన్లో లేరు, స్టేషన్ బయటికి నడుచుకుంటా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, బయటికి వెళ్తున్నారు అని చెప్పాను. బయటికి వెళ్తుంటే వెంటనే సిఐ గారు ఆ మేయర్ గారి భర్తని ఏం తమాషాలు చేస్తున్నావు అన్నాడు. అంటే ఒక సంఘంలో మర్యాద కలిగినటువంటి పలుమార్లు కార్పొరేటర్ చేశాడు, ఇవాళ రిజర్వేషన్లో భార్య గారు నుంచి మేయర్గా ఉన్నారు ఆవిడ. అతన్ని తమాషాలు చేస్తున్నావు ఏంటంటే, ఎట్లా ఆడతావు, ఏం ఆడుతున్నావు సార్, తమాషాలు చేస్తావు అని అంటావా మేయర్ గారిని? నేను అన్నా. ఏ తమాషాలు అనకూడదా అన్నాడు. ఎట్లా అంటావు నువ్వు, తమాషాలు చేయటం ఏంటి, మన ఇష్టం చేయడం మాడతారా? అది మాట మాట ఆయన లేచి నుంచుని మాట్లాడుతున్నాడు. ఎట్లా అంటావు నా మీద ఏలుపు కావాలని రెచ్చగొట్టి, అంటే గడచిన సంవత్సరంన్నరగా అతను పూర్తిగా టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు, ఏకపక్షంగా పనిచేస్తున్నాడు. గతంలో పలుమార్లు చెప్పాం పై అధికారులకి ఏకపక్షంగా పనిచేస్తున్నాడని చెప్పని. ఆయన అసలు ఆపగలిగేవాడు కూడా ఎవరు లేరు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మాట్లాడితే మరి ఆత్మగౌరవాన్ని చంపుకుని ఎక్కడ బతుకుతాం? ఆత్మగౌరవాన్ని చంపుకుని బతకలేం కదా. అంటే మేయర్ల భర్తల్ని, కార్పొరేటర్లని ఆయన ఏది కావాలంటే అది మాట్లాడచ్చు. అంటే పోలీస్ స్టేషన్లో ఎంత తోలనాడినా నోరు మూసు కూర్చోమనేటువంటి పద్ధతి ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఉంటుంది? పోలీస్ అంటే ఏది పడితే అది, ఎవరిని పడితే వాళ్ళని అమర్యాదగా స్టేషన్లో కుర్చీలో కూర్చుంటే మాట్లాడచ్చు అనేది చట్టం చెప్తుందా? సాంప్రదాయాలు చెప్తున్నాయి? ఎక్కడ చెప్తున్నాయి? దాని మీద ఆయన అరిచాడు, నేను అరిచాను, ఇద్దరం అరుచుకున్నాం. దాంట్లో ఏం తప్పు, ఏం బెదిరించాను దాంట్లో చెప్పండి ఎస్పీ గారు, మీరు ఒకసారి చూడండి, నేనేం బెదిరించాను అంటే ఆయన నన్ను ఏమైనా రచ్చగొట్టేసి మా మేయర్ గారి భర్తను ఆయన ఏం తమాషాలు చేస్తున్నావా, తమాషాలు చేయబాకని మాట్లాడచ్చు, మేమెవరూ ఏం మాట్లాడకూడదు. ఇది ఎక్కడ న్యాయం అనేది? అది సహజ న్యాయమా? పోనీ ఎట్లా అవుతుంది? ఆయన ఏది పడితే అది మాట్లాడచ్చు. బహుశా అవ్వచ్చు, బహుశా ప్లాన్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే ఆయనతో పాటు విలేకరులు తెచ్చుకున్నారు. ఇంకొక ఎస్ఐ ఏఆర్ఎస్ఐ గారిని కూడా స్పెషల్ పార్టీ అంటున్నారు. ఆయనకి ఫోన్ ఇచ్చి నువ్వు షూట్ చేయి, నువ్వు షూట్ చేయి అన్నాడు. ఇది విలేకరుల సాక్ష్యం, అందరూ సాక్ష్యం. కావాలంటే ఏఆర్ఎస్ఐ గారు ఉన్నాడు, ఆ పక్కన head constables, constable, special party వాళ్ళు ఉన్నారు. షూట్ చేస్తుంటే ఆయన ఆ ఫోన్ పెట్టి, ఏం సుబ్బన్న గారు మీరు నోటీస్ ఇస్తే మీరు ఎందుకు రాలేదని. సార్ నేను వచ్చాను సార్, రాపోతాం ఏంటండి, నోటీస్ జేబులో పెట్టుకొచ్చాను, నాలుగు సార్లు వచ్చాను నేను స్టేషన్కి, రాలేదంటారండి. ఎస్ఐ గారు కూడా సిఐ నబీ దగ్గర ఒప్పుకున్నారు కదా అని సుబ్బన్న అన్నాడు.
ఇక అట్లా ఆయన ఏంటంటే, లేదే మీరు సమాధానం చెప్పకూడదు, మొత్తం నేనే అడుగుతా, అది రికార్డ్ అవ్వాలంటే. ఇది ఎక్కడ విషయం నాకు అర్థం కాల. ఏ చట్టం చెప్తుందో, ఏ సిఆర్పిసిలో లేకపోతే ఏ బిఎన్ఎస్ఎస్లో చెప్తుందో, బిఎన్ఎస్లో చెప్తుందో నాకు అర్థం కాల. ఒక ఏఆర్ఎస్ఐ గారికి తనే సిఐ తన ఫోన్ ఇచ్చి, అంటే మీరు ఒకసారి ఎస్పీ గారిని అర్థం చేసుకోమని చెప్తున్నాను. అంటే మీ కింద ఉన్నటువంటి పనిచేసేటువంటి అధికారులు ఏ రకంగా మీ దగ్గర మా మీద చెడు చెప్పటానికి, మేమేదో పోలీసుకి వ్యతిరేకం కాదు, పోలీసు ఉద్యోగం పెట్టుకుని ఏకపక్షంగా రాజకీయంగా ఒక పక్షాన ఒరిగిపోయి కక్ష సాధింపు చేస్తున్నప్పుడు మరి తిరగబడి మాట్లాడతారు కదా, మాట్లాడకుండా ఎట్లా ఉంటారు? గడిచిన 16 మాసాలుగా అతను ఇదే పనిలో ఉన్నాడు. సుమారుగా 14 మాసాలు 15 మాసాల నుంచి ఇదే పనిలో ఉన్నాడు ఆయన. మీకు చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక సోషల్ మీడియా కార్యకర్త, ఫస్ట్ అసలు సీఏ ఎవరో నాకు తెలియదు, ఆ సీఏని సోషల్ మీడియా కార్యకర్త పెళ్ళిలో ఉంటే అతన్ని మఫ్టీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ చొక్కా పట్టుకుని ఈడ్చుకుంటే స్టేషన్ తీసుకెళ్ళాడు. ఏమన్నా అంటే ఆయన మళ్ళీ కులాలు చెప్తున్నారని బందర్ ఎమ్మెల్యే గారు మాట్లాడతాడు. ఓ దళిత కుర్రాడు పెళ్ళిలో ఉంటే లాక్కి ఈడ్చుకుని వెళ్ళారు. నేను వెంటనే స్టేషన్కి వెళ్ళాను. అప్పుడే సీఏ గారు ఆయన చూడటం, ఏంటి సీఏ గారు అని సోషల్ మీడియా పోస్టింగ్ పెట్టాడు. ఏం పెట్టాడండి అని ఆయన చూపించాడు. 2.5 సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు పోలీసులకి లాడ్జ్లో దొరికాడు అని పెట్టాడంట 2.5 సంవత్సరాల క్రితం. ఎప్పుడు నేను చెప్పేది సంవత్సరంన్నర క్రితం, సంవత్సరం 5 మాసాలు, సంవత్సరం 4 మాసాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో జైల్లో దొరికాడు, లాడ్జ్లో పోలీసులకు దొరికాడని పెట్టాడంట. అది నేరం అంటాడు. సంబరాల రాంబాబు అంటే ఎవరన్నాడు అడిగాను సిఐ గారిని. మీకు అన్నీ తెలుసులేండి అని నా నోటితో చెప్పారు. తప్పు సిఐ గారు, పోస్ట్కి అర్థం ఉండాలి కదా. అంటే నన్ను నమ్మకంగా, సార్ మీరు, నేను గుడివాడలో పనిచేశాను, కొడాలి నాని గారిని అడగండి, నా గురించి చెప్తాడు, అద్భుతంగా పనిచేశాను కొడాలి నాని గారికి నేను, మీకెందుకు నేను పంపిస్తాను, నేను మీకు మీ ఎవరిని మీకు పంపించేస్తా కదా, మీరు వెళ్ళిపోండి సార్, కాసేపు మాట్లాడుకుని నేను పంపించేస్తాను. కొట్టబాకండి సిఐ గారు, కొడితే మేము తిరగబడతాం, మీరు తీసుకొచ్చారు అంటే లాక్కొచ్చారు, మేము వచ్చాం, నేను మీకు అప్పు చెప్తున్నా, కుర్రని కూడా చేతులు అప్పు చేయబెట్టా, నేను మీకు అప్పు చెప్తున్నా, మీరేమైనా ఉంటే మీకు ఇబ్బంది ఉంటే కేసు కట్టుకోండి, రిమాండ్కి పెట్టండి, మేము బెయిలో గీలో తెచ్చుకుంటాం వెళ్ళి చెప్తే సోషల్ మీడియా కేసుకి అందులో పిచ్చి పోస్టు 2.5 సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జిలో దొరికాడు పోలీసులకి అనే పోస్టు. ఏంటి సంబరాల రాంబాబు అంటే ఎవరు? దానికి అతని మీద కేసు పెట్టి దాన్ని రిమాండ్ చేయించారు. 10 రోజుల వరకు బెయిల్ రాకుండా చూసుకున్నారు ఆయన. అక్కడి నుంచే తగ్గు స్టార్ట్ అయింది. అంటే తప్పు కదా, నాకు ఒక మాట చెప్పాడు, సోషల్ మీడియా కేసుకి 10 రోజులు జైలు ఎట్టా పెడతాడు? పోస్ట్ కూడా పోనీ అసభ్యంగా ఏముంది, ఎవరి మీద పెట్టాడు? ఏంటంటే మేడం గారు భాషా గారు చెప్పారు వేసేయాలి, వేసేయటం అయిపోయింది. అక్కడి నుంచి ప్రతిదీ అతను చూస్తానే ఉన్నాం. సరే మీ ఇష్టం, మీరు మీ వాళ్ళు చెప్పిన మాటే చెప్పారు. నేనైతే చెప్తున్నాను ఎస్పీ గారు, అవమానకరంగా మమ్మల్ని అవమానిస్తే స్టేషన్లోకి వెళ్తే మేమేం దాడికి వెళ్ళా అంటే నాకు తెలియక అడుగుతానండి, ఎవరన్నా ఎందుకు అరెస్ట్ చేశారో తెలియనప్పుడు ఆందోళన పరంగా మీ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎప్పుడూ మనుషులు గుమికూడలేదా? మీరు అడగండి. బందర్ స్టేషన్లో ఏ స్టేషన్లోనూ గుమికూడలేదా? మీరు ఆర్పేటకి వెళ్ళండి, ఎప్పుడు మనుషులు గుమ్మి కొడతారు, ఆర్పేట స్టేషన్ నిండా ఉంటారు, సీసీ కెమెరాలు తీసుకోండి. మీరు ఎనగుదురు పోలీస్ స్టేషన్, మీ ఇష్టం, చిలకలపూడి పోలీస్ స్టేషన్, ఆ పింగళి వెంకయ్య గారి బొమ్మ దగ్గర ఎంతమంది ఎప్పుడు ఉండేవాళ్ళు, స్టేషన్ నిండా జనం ఉండేవాళ్ళు ఎప్పుడు ఉండేవాళ్ళు కాదు. దాన్ని దొమ్మికి వెళ్తాం, దాడికి వెళ్తాం, 10 మంది ఎందుకు అంటే నేను చిలకలపూడి స్టేషన్ నుంచి ఎస్ఐ గారు సుబ్బన్న ముగ్గురం కలిసి నడుచుకుంటానే వచ్చాం. ప్రభాకర్ రావు నడుచుకుంటూ వచ్చి మేము బయట కూర్చుంటామని అడిగాం. ఎక్కడ స్టేషన్కి వెనకాల ఉన్నటువంటి పాత సెల్, ఆ సెల్ ఉన్నటువంటి పక్కన బలాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి కూర్చుంటాము. బలాన్ని అక్కడ కూర్చోటువంటి ఇదేం కూని కూరలా లేకపోతే రెండు నా రూమ్లోనే కూర్చోండి అని చెప్పి ఆయన అన్నారు. లోపలికి వెళ్ళాం. కూర్చున్న తర్వాత సిఐ గారు వచ్చాడు, రెచ్చగొట్టాడు, ఇవన్నీ మాట్లాడాడు. మా మేయర్ భర్తని తమాషాలు చేయబాకని చెప్పి అన్నాడు. మేము అంటే ఇక మేమందరం ఉండంగానే కార్పొరేటర్లని వీళ్ళందరూ అందరూ ఉండంగానే తమాషా ఏం తమాషా చేశాడు? ఎస్ఐ గారు బయటికి వెళ్ళిపోతుంటే మీరు రిమాండ్ కొడతారేంటండి అన్నంతగా, రిమాండ్ కొడతలేదండి ఆయన బయటికి వెళ్ళిపోయాను నడుచుకుంటా అని చెప్పారు.
పారిపోయాడు.
మా
సిఐ గారు.